ఏంది అన్నా? 15
15 తిప్పి 6-7 అడుగులు ఉంటుంది అన్న. ఫస్ట్ సెకండ్ పెడతావారా?
అన్నా ఎంత నా చక్కెర అన్నా? ఇప్పుడు ఆరో జత.
3000 దాటినాయి, 15 పట్టెలు వేసేసినాయి.
ఒక భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
అన్న మూల ప్రతాప్ రెడ్డి గారు అన్న డ్రైవరు. 7 అడుగులు.
సమాధానం చెన్నారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. నల్లగుంట్ల వడ్లు రాజయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. రూపాయలు వల్లం పెంచలయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అంటే ధర్మ దక్ష జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత రెడీగా ఉండాలి.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలు, హలో హలో, మూడవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా
కేసరిగాపల్లె బండు శ్రీనివాసులు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా
పట్టేరు వెంకటసుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. అలసందల మండలం తుమ్మకొండ రమణమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
ఆహా
అలసందల మండలం తుమ్మకొండ అంకమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
హాయ్ అన్న, హాయ్ అన్న.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
9వ జత అన్న, ఆర్కే బుల్స్.
ఆహా కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్.
హాయ్ జాకీర్ గారు.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నీళ్ళు బయట
కాజీపేట అమ్ము స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కొత్తగూడ కిషోర్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆలసుబ్రహ్మణ్యం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. తగిరాల ఎస్ బ్రహ్మయ్యాచారి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 122 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా కూడా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో MVSR మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వార్త ధర్మ దక్ష జత పోటీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయాలండి.
రాజువారిపేట బాల ఓబులరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. తిరుమల రామారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. భక్తులు
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మీరు ముందే రావాలి, నీళ్ళు తాగాలి, ముందే రావాలి, ఎద్దులు వెనకబడి కేకలేదు. డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా పేరిట అఖండ మగధీర జత బయలుదేరావాలా.
చాలా బాగున్నాయి కోలాటం.
ఆట గోపాలకృష్ణ అన్నారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నిన్న కోలాటం వేసినారు అశోక్ యూట్యూబ్లో బాగా వేసినారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి 31 సెకండ్ వెనుకబడి, మూడవ స్థానానికి 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
అబ్బాయి వెంకటేశ్వర గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. బద్వేల్ కృష్ణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంబుల్స్ వారి జత కన్నా 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
కొండేశ్వర వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కండా మగధీర జత బయలుదేరవాల.
రఘురామరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 216 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. చిన్న గురువారు కోడూరు వెంకటేశ్వరరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నామండి. కృమభిన్న కుందారపు మణికాంత్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
వస్తున్నాయి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత బయలుదేరి రావాలంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు జత రెడీగా రావడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదములు అండి. కొండయ్య స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నాలుగు కోరుకుంటున్నాం. కాడి వదలక ముందే కాడి టైం ఉన్నదని వచ్చి సిద్ధంగా ఉన్నారు. గౌరవ మార్తల చంద్రబాబు రెడ్డి గారు ప్రత్యేకంగా ధన్యవాదములు. తదుపరి జత వరకు కూడా సిద్ధంగా రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చిత్తూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాలయం జత రెడీగా ఉండాలా.
మీరు.
సింహంతో వేట నాథ వదిలెట్టకూడదు. ఆహా ఏకా! 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కోర్టు లోపలికి ఎవరు రావద్దు. ఆహా!
రంగయ్యపల్లె నారాయణ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వీరం బుల్స్ వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
అన్న ఆర్కే బుల్స్ 9వ జత అన్న. ఆర్కే బుల్స్ 9వ జత.
రంగాయపల్లె రామయ్య గారు, వేణుగోపాల్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆర్కే వాళ్ళది
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది.
అమ్మారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంబుల్స్ వారి జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పతంజలి వీర ఏడుకొండలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
హలో హలో, సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 104 అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 104 అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలు వెనుకబడి మూడవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 38 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 104 అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 104 అడుగుల కంగుల దాదాపు ఇక్కడికి రావాలి. మరి నాలుగవ స్థానానికి 50 సెకండ్లు. కేకలేయాలి మరి జనాలు గట్టిగా, విజిల్స్ రావాలి మరి గట్టిగా చప్పట్లు. ఇంకా రావాలా? నాలుగవ స్థానానికి ఇంకా రావాలా? మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల దూరం 30 సెకండ్లు. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన.
20 సెకండ్లు. వద్దు. సమయం 15 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
నా 2800 అడుగుల దూరాన్ని లాగాయన్నా.
శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2800 అడుగుల దూరాన్ని లాగి ఈ జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వారి జత రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి 3, 4 స్థానాల్లో కొనసాగుతున్నాయండి రెండు జతలు కూడా.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు.